వేధించే కూతురైనా, పీడించే కొడుకైనా, పీడించే కూతురైనా, నేను చెబుతున్నా, మీకు దండం పెట్టి చెబుతున్నా, వాడు ఎదవే కావచ్చు, పనికిమాలోడు కావచ్చు, గారుడు కావచ్చు, నువ్వు రెగ్యులర్గా ఒక మాట వాడు వాడి ముఖాన. ఈరోజు నువ్వు ఇలాగున్నావు, ఒకరోజు వచ్చిద్దిరా, నువ్వు మంచిగా మారిపోతావు, నువ్వు ప్రయోజకుడు అవుతావు, జ్ఞానవంతుడు అవుతావు, ఆశీర్వాదకరం అవుతావు బిడ్డా. నేను నమ్ముతున్నారా, నా ప్రార్థనలు ఒట్టిగా పోవురా, నా కూతురా నువ్వు ఖచ్చితంగా ఇలా అవుతావమ్మా, నువ్వు ఈరోజు ఇలా ఉన్నావు, నీ భవిష్యత్తు అద్భుతంగా మారిపోతుంది, నీకు మంచి లైఫ్ రాబోతుంది, నువ్వు ఖచ్చితంగా మార్పు చెందుతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు నిలబడతావు, నిన్ను అలాగ చేస్తాడు దేవుడు అని నువ్వు మాట్లాడు నీ పిల్లల ముందు. వాడు పెట్టే విసుగు దెబ్బకి నువ్వు చస్తావు రే, నువ్వు మధ్యలోనే చస్తావు. నేను చెబుతున్నాగా, పురుగులు పడి చస్తావు, నువ్వు నాశనం అయిపోతావు, నీకు బండి తగిలి చస్తావు, నువ్వు దిక్కులేని సావు చస్తావు, నువ్వు నువ్వు అట్ట చేస్తావు, నువ్వు ఇట్ట చేస్తావు, అంత నాశనం అవుతావు. ఇంత ఈ శాపాలే ఈ శాపాలే మాట్లాడతారు. కానీ ఎక్కువ శాతం ఆవేశం ఎక్కువైన తల్లి తండ్రి, బేటా ఈరోజు నువ్వు నన్ను ఏడిపిస్తున్నావు, దుఃఖపెడుతున్నావు, కానీ ఆటకాలం సాగదురా, నువ్వే నన్ను చక్కగా చూసుకునే రోజు రాబోతుంది, నువ్వు నన్ను ప్రేమించే రోజు రాబోతుంది, నువ్వే నాకు ఆదరణగా ఉండే రోజు రాబోతుంది, నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు కానీ భవిష్యత్తులో నువ్వు గొప్పవాడి అవుతావు, నిన్ను గొప్ప స్థితికి దేవుడు తెస్తాడు. ఈ వ్యసనాల మీద నీకు జయం వచ్చింది, ఈ బలహీనతల మీద నీకు జయం వచ్చింది, ఈ పాపం మీద నీకు జయం వచ్చింది, నీ జీవితం పది మందికి ఆదర్శప్రాయమైంది, అట్లా చేస్తాడు నా దేవుడు అని నువ్వు పదే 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 వాడి ముందు అను. నువ్వు అంత సీన్ నీకు లేదు, నీకు దమ్ముంటే అట్లా అను నువ్వు. నీకు అంత ఓర్పు లేదు, అంత సహనం లేదు, అంత నిశ్చయత లేదు, అంత విశ్వాసం లేదు, అంత భక్తి లేదు. ఏ కాడికి శాంతంగా ఉన్నంతసేపే నీ భక్తి మాటలు, నీ ప్రార్థన మాటలు, నీ దేవుని మాటలు, నీ విశ్వాస మాటలు. నీకు టెంపర్ వచ్చిందంటే నోటి నిండా శాపాలు, శాపనార్థాలే, చివరికి అయ్యే అవుతాయి. నేను అందుకే చెబుతున్నా, దయచేసి అలాగ మీరు మాట్లాడొద్దు. ఏమన్నాడో తెలుసా ఆయన? తల్లి ఆ పేపరు తల్లి దగ్గర, తల్లి చనిపోయిన తర్వాత ఆ పేపర్ తీసుకుని చూసి ఏడ్చుకొని తన ఫ్రెండ్స్తో అన్నాడు, తనతో కూడా ఉన్న వాళ్ళతో అన్నాడు, స్కూల్లో నేను జీరో, స్కూల్లో నేను జీరో, కానీ నేను జీరోగా ఉన్నప్పుడే స్కూల్ పిల్లలందరికీ, స్కూల్ మాస్టర్స్కి, టీచర్స్కి అందరికీ నేను జీరో, కానీ ఆ దశలోనే మా అమ్మకు నేను హీరో. అవునాయనా, నీ కొడుకయ్యా, నీ కొడుకు వాడిని హీరోగానే మాట్లాడు.
మాట్లాడు, ఏం ఏమన్నా నష్టమా? గణపరిచి మాట్లాడవా, ఏమన్నా నీకు ముత్యాల రత్నాలు రాలిపోతాయండి. పిల్లల్ని మెప్పుకోలుగా మాట్లాడు, మెచ్చుకోలుగా మాట్లాడు, కాస్త గుర్తించు వాళ్ళని. నేను వెధవగా ఉన్నప్పుడే, నేను జీరోగా ఉన్నప్పుడే స్కూల్లో వాళ్ళందరూ నాలో జీరోని చూశారు, నా తోటి స్టూడెంట్స్ నాలో జీరోని చూశారు, నా ఇరుగు పొరుగులు నాలో జీరోని చూశారు, నా టీచర్స్ నాలో జీరోని చూశారు, చదువురాని మొద్దు అని చూశారు, నా సార్స్ నాలో జీరోని చూశారు. కానీ మా అమ్మ ఒక్కతేరా నాలో హీరోని చూసింది. హీరోని చూసింది మా అమ్మ ఒక్కతే నాలో హీరోని చూసింది. హీరోని చూసింది. Is the lord. నా కళ్ళు కూడా అంతే చూస్తాయి తెలుసా మీకు. నా ఆత్మీయ బిడ్డల్లో కూడా నేను అదే చూసుకుంటా. మీరందరూ దేవుని సేవకురాళ్ళలాగా కనపడతారు నాకు. ఎవరు నా ముందుకు వచ్చినా సరే ఒక సేవకురాలు కనపడతా ఉంటారు, ఒక సేవకుడు కనపడతా ఉంటారు. అలానే చూసుకుంటాను నేను. ఒక దైవజనుడిని, ఒక దైవజనురాల్ని చూస్తూ ఉంటాను. మీరు నా ముందుకు వస్తే నేను, మీరు నమ్మండి నమ్మకండి నిజం. కన్న బిడ్డల్ని ఎంకరేజ్ చేయవయ్యా. ఎంత భారభరితమైన మాట చూడద్ది ఎడిసన్ గారు పలికిన మాట. మా అమ్మకి నేను హీరోని, అప్పుడే హీరో, అందరికీ జీరో అని మా అమ్మకేమో హీరో. ఎంత ఏడ్చుకొని ఉంటాడో అమ్మని తలుచుకొని, ఎంత మొత్తుకొని ఉంటాడు అమ్మా అమ్మా అని. అలాంటి తండ్రివి నువ్వైతే నానా అని ఏడుచుకుంటాడు నీ కొడుకు. ఈరోజు మా నాన్న నాకు బెస్ట్ ఫ్రెండ్ అని ప్రతి ప్రతిరోజు మా నాన్నని గుర్తు చేసుకుని రోజు ఒక రోజు కూడా లేదు నాకు. ఆనాటి నుంచి ఈనాటి దాకా దేవుణ్ణి గుర్తు చేసుకుంటాను, నా తండ్రిని తప్పకుండా గుర్తు చేసుకుంటాను, తర్వాత తల్లి. ఎందుకు? నేను జులాయిగాడుగా ఉన్నప్పుడే ఆయన నాలో కుటుంబానికి స్తంభములాగా ఉండేటువంటి ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా నన్ను చూశాడు ఆయన. ఆ మాటే పదే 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 పలికాడు. చివరికి అదే దేవుడు ఆమేన్ అన్నాడు. ఒక కుటుంబానికి కాదు, అనేక కుటుంబాలకి దీవెనకరంగా నా బ్రతుకును మార్చి పడేశాడు నా యేసయ్య.